ఆగస్టు ఒకటవ తేదీ కీర్తిశేషులు మాజీ శాసనసభ్యులు శ్రీ nallamilli మూలారెడ్డి గారి ద్వితీయ వర్ధంతి. ఆ వర్ధంతిని ద్వితీయ వర్ధంతిని పురస్కరించుకొని నియోజకవర్గంలో పలు కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఉదయం తొమ్మిది గంటలకి బలభద్రపురం ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో మెగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. G S L medical college, Kakinada trust ఆసుపత్రి, స్థానిక ఐఎంఏ సౌజన్యంతో దాదాపు పద్నాలుగు రకాల స్పెషాలిటీస్తో వైద్య సేవలు అందించే విధంగా మరి స్పెషలిస్టులు రావడం జరుగుతూ ఉంది. నాలుగు మండలాల్లో అన్ని గ్రామాల నుంచి కూడా రోగులకి బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ ఆధ్వర్యంలో మమ్మోగ్రఫీ లాంటి అధునాతన యంత్రాలు కూడా తీసుకొచ్చి ఇక్కడ వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు రోగులకి భోజనం అక్కడే సదుపాయం కల్పించడం జరిగింది. అదేవిధంగా పది గంటలకి పందలపాక గ్రామంలో శ్రీ మూలారెడ్డి గారి విగ్రహం ఆవిష్కరణ కూడా జరుగుతుంది. తదనంతరం అక్కడ బహిరంగ సభ. మరి దీనికి ముఖ్య అతిథులుగా శాసనసభ సభాపతి శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, పర్యాటక శాఖ మంత్రి దుర్గేష్ గారు, కార్మిక శాఖ మంత్రి శ్రీ సుభాష్ గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు doctor దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, పూర్వపు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు సోము వీర్రాజు గారు, వీరందరూ హాజరు కావడం జరుగుతుంది. అదేవిధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని శాసనసభ్యులు, నాయకులు, కూటమి నాయకులు అందరూ ఈ కార్యక్రమానికి హాజరవుతారు. ముఖ్యంగా నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో ఉన్న అవగాహన ఉన్న, అవసరం ఉన్న అందరికీ తెలియజేసేది ఏంటంటే పెద్ద ఎత్తున అన్ని రకాల వైద్య నిపుణులు అందుబాటులో ఉంటారు. కావున అందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోమని విజ్ఞప్తి చేసుకుంటూ మిమ్మల్ని మీ గ్రామం నుంచి ఇక్కడ వైద్య శిబిరం వరకు తీసుకురావడానికి బస్సు సౌకర్యం ఏర్పాటు చేసింది. తర్వాత ఇక్కడ కార్యక్రమం పూర్తయ్యి మరలా మీ గ్రామానికి వెళ్ళడానికి కూడా బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. అందువల్ల అందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకొని ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, అదేవిధంగా పందలపాకలో జరిగే విగ్రహావిష్కరణ కార్యక్రమంలో కూడా కూటమి కార్యకర్తలు, ప్రజలు అందరూ పాల్గొని ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయమని సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. Sanjeevini blood bank rotary club ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఉత్సాహంగా ఉన్న వారందరూ రక్తదానం చేసి ఈ కార్యక్రమాన్ని కూడా, రక్తదాన శిబిరాన్ని కూడా విజయవంతం చేయమని కోరుతా ఉన్నాం.